పెట్టి పార్టీని బలోపేతం చేస్తాం, చాలా ముమ్మరం చేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. చాలా సంతోషం. అనడం, పార్టీని ముమ్మరం చేసి బలోపేతం చేస్తానన్న మాట చాలా సంతోషం. అయితే రాజమండ్రి సిటీలో డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల నాలుగు ఓట్లు తేడాతో ప్రత్యర్థి వర్గాలు నెగ్గడం జరిగింది. ఆ తర్వాత మరి ఇదే సిటీ ప్రెసిడెంట్ గారు అన్ని వార్డుల ఇన్ఛార్జీలను పిలిచి సమావేశం వేసి, ఆ సమావేశంలో ఎవరు వార్డులో ఏమేమి జరిగింది, మనకింత లాస్ ఎక్కడొచ్చింది, మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలంటే ఈ లాస్ని ఎలా పూడ్చుకోవాలి, మరి మీరందరూ కష్టపడ్డ వాళ్ళని కష్టపడ్డట్టు చెప్పొచ్చు, కష్టపడిన వాళ్ళని కష్టపడలేదన్నట్టు చెప్పొచ్చు. అది కూర్చోబెట్టి ఈ పాటికే లెక్కింపు అయిపోయిన వెంటనే మరి చెప్పవలసినటువంటి అవసరం సిటీ ప్రెసిడెంట్గా తనకు బాధ్యత ఉంది. కానీ ఇంతవరకు చెప్పలేదు. మరి పార్టీని బలోపేతం చేసేటటువంటి వ్యక్తి మరి ఇంతకాలం నుంచి ఎందుకు మాటకుండా కూర్చున్నాడు? ఏ ఇన్ఛార్జిని ఎందుకు పిలవలేదు? ఏ ఇన్ఛార్జి తోటి ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలేదు? ఏ కార్యకర్తను ఎందుకు పిలవలేదు? నా సూటు ప్రశ్న మరి మా సిటీ ప్రెసిడెంట్ గారికి వేయడం జరుగుతుంది. రెండో, దీనికంటే ముందు తమరో మాట చెప్పారు సార్. ఏం చెప్పారంటే, ముఖ్య కార్యకర్తలు, వార్డు ఇన్ఛార్జీలు, మాజీ కార్పొరేటర్లు, పార్టీ క్యాడర్ విస్తృత స్థాయి సమావేశంలో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, ఈ రాజమండ్రి సిటీలో రాజమండ్రి సిటీ పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారు చేసినటువంటి డెవలప్మెంట్ చాలా ఎక్కువ చేశారు. దాన్ని బట్టి నేను చెప్తున్నాను, ఇప్పుడు ముప్పై వేలు ఓట్లు మెజార్టీ వస్తుంది. ముప్పై వేలు ఓట్లకు ఒక్క ఓటు తక్కువ వచ్చినా సరే నేను సిటీ ప్రెసిడెంట్గా రాజీనామా చేస్తానని చెప్పేసి వారు చెప్పడం జరిగింది.
సరే, అందరం కూడా మన సిటీ ప్రెసిడెంట్ గారు ఇప్పటి వరకు నిర్మాణం చేయకపోయినా, వార్డులో కమిటీలు వేయకపోయినా, సెక్టర్ కమిటీలు, బూత్ కమిటీలు, నియోజకవర్గం కమిటీలు వేయకపోయినా, ఏ కార్యకర్తనే సమన్వయంతో పనిచేయకపోయినా, కానీ ఒక మంచి మాట చెప్పారు ఈయన, ముప్పై వేల ఓట్ల మెజార్టీతో తీసుకొస్తాను, లేదా నగరాధ్యక్షుడిగా నేను రాజీనామా చేస్తానని చెప్పేసి చెప్పారంటే ఆయనకి ఎంత బలం ఉండుంటుంది అనేది మేము చాలా ఎక్స్పెక్ట్ చేశాం. అయితే నేను చెప్పేది ఏంటంటే అది డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల నాలుగు ఓట్లు ప్లస్ ముప్పై ముప్పై వేల ఓట్లు ఎంత అయిందండి? లక్ష ఒక వెయ్యి నాలుగు వందల నాలుగు ఓట్లు. అంటే లక్ష పైచీలకి తేడా వచ్చినట్టే ఈయన చెప్పిన మాట ప్రకారంగా. మరి అంత తేడా వచ్చినప్పుడు ఇంకా నీకు సిగ్గు లజ్జ ఏమి లేకుండా నేను పార్టీని బలోపేతం చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తానని చెప్పడం అంటే ఇప్పుడు అదేదో సినిమాలో అంటాడు, ఆయన్ని కొల్లబెట్టేస్తే వదల బొమ్మాలి వద, నన్ను ఇందులో కొల్లబెట్టేసా అన్నారు. ఇప్పుడు రాజమండ్రిలో నలభై రెండు వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ, మాజీ కార్పొరేటర్లు కానీ, కార్యకర్త అన్న వాళ్ళందరినీ కూడా సమాధి చేసి సమాధిలో కుల్లబెట్టి వదల బొమ్మాలి, పార్టీ అధ్యక్ష పదవి వదల బొమ్మాలి అంటుంటే ఏంటండి ఇది? నాకు అర్థం కాదు సార్. మీరు ఇంకా ఆలోచన చేయండి, ఇప్పటికైనా సరే తొందరపడేది లేదు. మీరు పార్టీ పగ్గాలు తీసుకున్న తర్వాత తమరు చేసిన ఘనకార్యం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించి ఎవరో కూడా భర్తరామ్ గారి ఆఫీసులో అడుగు పెట్టడం లేకుండా చేసేసారు ఫస్ట్ తమరు చేసింది. అలా ఎవరో కూడా అక్కడ దరిదాపులో రానివ్వకుండా మీరు క్వార్టర్ని ఏర్పాటు చేసుకోండి. ఆ క్వార్టర్ పరిధిలో మీ మీదకి వచ్చిన ఆరోపణలను కూడా ఎక్కడ కూడా తిరిగి ఖండించింది లేదు. ఎక్కడ దాకా ఎందుకు ఒక ఆయన ఎప్పటికీ వేస్తుంటారు, అసలు మీరు బీసీయా ఓసీయా ఈ రెండేట్లు ఏది తేల్చి చెప్పండి అంటారు. ఆ బీసీ తెలదు, ఓసీ తెలదు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత నేను ఆ ఫలానా సామాజిక వర్గం అని చెప్పుకుంటున్నటువంటి ఆయన, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఈ ప్రమాణ స్వీకారం చేయలేదు, వాళ్ళు వచ్చే దండ వేయలేదు, విజయోత్సవ సభ కూడా పెట్టలేదు. అంటే తమరు మరి ఏ సామాజిక వర్గం మీ సర్టిఫికేట్ పట్టుకొచ్చి చూపిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
రెండవదిగా మేము చెప్తున్నాం, ఎప్పుడు చూసినా కొంతమందిని బ్యాచ్ చేసుకుంటారు. ఆ కొంతమంది బ్యాచ్ ఆయనకి ఆయన క్వార్టర్ ఎలా ఉంటుంది, ఆయన రూమ్లో కూర్చుంటారు. ఇంకో సినిమాలో ఇంకోటి అంటాడు, ఏమంటాడంటే చెల్లికి పెళ్ళి అంటే ఇది జరగాలి మళ్ళీ మళ్ళీ అంటారు. ఇంకోటి ఆహా ఊహ అంటారు. ఆ బ్యాచ్ ని కూడా తిప్పుకుంటాం. చెల్లికి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ ఆహా ఓహో, ఆ బ్యాచ్ని కూడా పెట్టుకొని నువ్వు ఇది అంటావు. జగన్మోహన్ రెడ్డి గారితో నాకు స్నేహితుడు అని చెప్పేసి నువ్వు చెప్పుకున్నావు చాలా వరకు. జగన్మోహన్ రెడ్డి గారితో స్నేహితుడు అని చెప్పుకున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఎప్పుడైనా జరిపేవా? ఏ వార్డులో కమిటీ సమావేశం వేసావా? ఈ రోజు నాటికి వాటమికి సంబంధించి ఒక్కొక్క కార్పొరేటర్ని లేకపోతే ఒక్కొక్క మాజీ కార్పొరేటర్ని తర్వాత ఇన్ఛార్జీని ఏమన్నా పిలిచి కూర్చోబెట్టి ఎందుకు ఇలా జరిగిందని అడిగేవా? అధికారంలో ఉన్నప్పుడేని మీకు కావలసినటువంటిది ఒక క్వార్టర్ని తయారు చేసుకొని మీరు నడుపుకున్నారా? ఇప్పుడు పార్టీని బలోపేతం చేస్తామంటే ఎలాగ బలోపేతం చేయగలుగుతారు? ఈ విధానం కరెక్ట్ కాదనేది నేను చెప్పేది. ఇప్పటికైనా పోలేదు, పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి ఉద్దేశం మీకు ఉంటుంటే నిజంగా కూడా అన్ని వార్డుల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జీని కూర్చోబెట్టండి. వార్డులో ఇన్ఛార్జీని అందరూ కూర్చోబెట్టి ఈ వార్డులో ఎందుకు ఇలా జరిగింది, ఈ వార్డులో ఎందుకు చేయాలి అంటే దే రాష్ట్రం అంతా పోయింది కదా. రాష్ట్రం అంతా పోయినప్పుడు ఏంటంటే మీరు అలా చెప్పలేదు, రాష్ట్రం అంతా పోయినప్పటికీ కూడా రాజమండ్రిలో నెగ్గింతానని చెప్పారు. ముందే చెప్పేసారు ఈ నోటు అంటారు మాట. రాష్ట్రంలో ఎవరు నెగ్గుతారో ఎవరు ఓడిపోతారో తెలియదు, కానీ ఈ రాజమండ్రిలో మాత్రం నెగ్గి చూపెడతాం. అలాగే అంత డెవలప్మెంట్ చేశారని మీ నోటు మీరే చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు పుట్టినరోజు చేయలేకపోయారు? కార్యకర్తల సమావేశాలు ఎందుకు పెట్టలేకపోయారు? మీ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణలకు తిరిగి ఎందుకు సమాధానం చెప్పలేదు ఇంతవరకు? వెలుగు పేపర్ అన్న ఆయన ఒక ఆయన ఎప్పుడు తరిసి వేస్తారు మీరు బీసీఆ ఓసీ అని. అసలు ఆయన సమాధానం ఇప్పుడు వరకు ఎందుకు చెప్పలేకపోతున్నారు? అంచేత తమరు ఇప్పటికైనా ఆలోచించుకొని ఇమీడియట్గా పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశం కానీ మీరు ఉంటే ఖచ్చితంగా అందరినీ కూర్చోబెట్టి వార్డు ఇన్ఛార్జీని అందరూ కూర్చోబెట్టి చేయండి. ఒకవేళ వార్డు ఇన్ఛార్జీలు ఏదైనా తప్పు ఉంది అని అంటే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్య తీసుకోండి. కొండబాబు అయితే కొండబాబు, నేను ఏదైనా తప్పు చేసుంటే, భరతరామ్ గారికి ఏమైనా నేను అన్యాయం చేసుంటే నా మీద చర్య తీసుకోండి.
అలాగే ఈ వార్డు నలభై రెండు అంటే రాజమండ్రి అర్బన్లో నలభై రెండు వార్డులు ఉన్నాయి కనుక నలభై రెండు వార్డులు ఏ వార్డులో అయినా సరే ఆ వార్డు ఇన్ఛార్జ్ కానీ ఆ వార్డు మాజీ కార్పొరేటర్ కానీ తప్పు చేస్తుంటే నిలయండి, లేదా పార్టీని సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి. లేకపోతే ఆ పరిస్థితి మరి నగర అధ్యక్షుడిగా మరి ఎవరో నందీప్ సింగ్ గారు ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన నిర్మాణాత్మకంగా నిర్మాణం చేయలేకపోవచ్చు, కానీ పార్టీని ఏ పార్టీని ఎప్పుడు కూడా భూస్థాపితం చేసే పరిస్థితుల్లో ఆయన ఎప్పుడు లేడు. ఎందుకంటే అతను మరి రౌతు సూర్యప్రకాశ్రావు గారి దగ్గర ఉన్నాడు, శివరామ సుబ్రహ్మణ్యం గారి దగ్గర ఉన్నాడు, ఆకుల సత్యనారాయణ గారి దగ్గర ఉన్నారు, మరి అలాగే మన ఎంపీ మార్గాని భరతరామ్ గారి దగ్గర కోఆర్డినేటర్ చేసేటప్పుడు ఉన్నారు కూడా ఇదే నందీప్ శ్రీను. ఇప్పుడు ఇంత దుర్మార్గమైనటువంటి రాజమండ్రి సిటీని ఇంత దుర్మార్గంగా పార్టీని పాడు చేసినటువంటి పరిస్థితి ఆయన కూడా ఎప్పుడు చేయలేదు. ఆయన మీద ఆరోపణలు కూడా లేవు, ఎప్పుడు పేపర్లో కూడా రాలేదు. నిజాన్ని చెప్పాలంటే ఏంటి విధానం? నువ్వు ఇంకా ఏదో చేసేస్తానని ఇంకా అందరినీ సమాధి చేసి మీ ఎముకలతో కూడా ఆడుకుంటానంటే ఎంతవరకు సమంజసం అది? రాజమండ్రిలో సిటీలో ఎంత డెవలప్మెంట్ చేసామని చెప్పుకునే మేము, మరి ఎంత డెవలప్మెంట్ జరిగిందని చెప్పుకునే మేము, మరి ఈ రోజున ఎంత ఇదంటే దానికి నైతిక బాధ్యత ఎవరు? నేనున్నాను. మళ్ళా ఇది ఎనభై మూడు సంవత్సరాల తర్వాత పార్టీ నన్ను గుర్తించి మరి నాకు జీవకరణ సంఘం, గౌతమి జీవకరణ సంఘం చైర్మన్ ఇచ్చారు. రిజైన్ చేసిన ఆ ఓడిపోయిన అమ్మటే నైతిక బాధ్యత వహించి రిజైన్ చేసేవారు. చేసేది లేదండి, మీకు తెలుసు. ఏ నువ్వు ఎందుకు చేయవు? పార్టీని అడ్డం పెట్టుకుని నువ్వు అడగాలనే కోరిక మీకు? పార్టీని బలోపేతం చేయాలనే కోరికతో కష్టపడి పనిచేయాలా? అంచేత ఇప్పటికైనా సరే సిటీ ప్రెసిడెంట్ గారు అతి తొందరలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీటింగ్ పెట్టి కొంతమంది నిజాన్ని చెప్పాలంటే భరతరామ్ గారిని ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఒక బ్యాచ్, ఒక క్వార్టర్ తయారయ్యి ఆయన్ని ముంచేసింది వీలే. నలభై రెండు వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అని చెప్పడానికి వీల్లేదు. నీ పద్ధతి బాగోలేదు. నీ చుట్టూ ఉన్న ఈ ఎవరైతే ఈ బ్యాచ్ ఉన్నారో ఆ బ్యాచ్ ముందే చెప్పాము వీళ్ళు ముంచేస్తారు అలాగని.
అందుచేత మా వార్డులో తక్కువ ఓట్లు వచ్చాయంటే మా వార్డులో ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయి, ఇంకో వార్డులో ఎందుకు తక్కువ వచ్చాయి, నలభై రెండు వార్డులో ఎందుకు తక్కువ ఓట్లు వచ్చాయంటే నీ వ్యవహార శైలే. అంటే నువ్వు వార్డులు అన్నట్లు పెద్ద పోటుగాడు అని కాదు, నువ్వు సెక్రటరీ గుణం నీది. మా వార్డులోని నామినేషన్ చేసినట్టు తీసుకొచ్చాం ఒక విషయం, జనాన్ని అందరినీ తీసుకొస్తే కనీసం బిర్యానీ పెట్టావు, కొంతమంది నీకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చావు, వాటర్ ప్యాకెట్లు ఇచ్చావు, అన్ని ఇచ్చావు. మేము నాలుగైదు వందల మందిని తీసుకొస్తే మంచినీళ్ళ ప్యాకెట్ కూడా ఇవ్వకుండా నాకు అక్కడ బండారు సుబ్రహ్మణ్యం ఒక ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయి సృప్పోలు పెట్టి ఆమె అర్జెంట్ మేము ఎక్కడికో మా కుర్రోళ్ళు అలా తీసుకెళ్తే నేను అక్కడికి వెళ్తే మీ మీ ఇన్ఛార్జికి ఇచ్చేస్తే పట్టుపండి అన్నాడు. వాళ్ళు భోజనాలు పెట్టే భోజనాలు రెండు దాటిపోయింది, మూడు ఎంత అయింది. అప్పుడు దాకా కూడా ఉన్న వాళ్ళు భోజనాలు పెట్టుకుంటే చేస్తున్నా అంటే అలా ఎన్ని చేసావు? ఒకటారుగా చాలా చేసావు. నువ్వు బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా పార్టీని ఎలాగ పతనం చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నా కానీ ఏ ఒక్క ఏ ఒక్క రోజును కూడా మంచి చేద్దాం అనేటటువంటి ఆలోచన నీకు కలగలేదు. నీ రూము, నీ క్వార్టరీ, నీ బ్యాచ్, మున్సిపల్ ఆఫీస్ ఏమవుతుంది, తాలూకా ఆఫీస్ ఏమవుతుంది, అలా అక్కడ ఏమవుతుంది, నీకు ఒక్కొక్క దేవస్థానం గుడి దగ్గర అయితే వాళ్ళు సొంత మనుషులు వేసుకోవడం. నన్ను నన్ను గౌతమి జయకరణ సంఘం చైర్మన్ వేశారు. నాకు యనమండుని పెట్టి ఆ యనమండుతో నన్ను ఎలా ఆటాడించాలో, ఏ తీర్మానం సరిగా అనివ్వకుండా ఇవన్నీ నీ కనుసన్నలో నడుస్తూ ఉన్నాయి. ఇలాంటి చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఈ రోజంతా అయినా చాలదు. అంచేత పార్టీని బలోపేతం చేయాలని నువ్వు అనుకుంటే ఇప్పటికైనా అందరినీ సమావేశం వేసి ఇన్ఛార్జీలతో దాన్ని ప్రక్షాళన చేయాలి. ముందు ఎవడు ఏ తప్పు చేశాడో దాన్ని సరిదిద్దండి. చేసిన తప్పు చేసినట్టు ఎవడన్నా సరే అటు ఖచ్చితంగా శిక్షార్హుడు కాబట్టి ఆయనన్నా సస్పెండ్ చేయండి ముందు, అది నాతో సహా ఎవరైనా సరే. అందుచేత మీరు ఇంకా ఏదో ఇచ్చేస్తామని మాత్రం అంటే మాత్రం కుదరదు. నువ్వు సస్పెండ్ అయ్యే నువ్వు నువ్వు రిజైన్ చేసే వరకు నేను ఈ యొక్క కార్యక్రమాల్లో ఏ కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొన్నాను. అలాగనే నన్ను నమ్మన్నటువంటి ప్రజల కోసం నేను చూస్తూ ఊరుకుంటానంటే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఉన్నా సరే నా పోరాటం తప్పదు. నన్ను నమ్మన్న ప్రజల కోసం నేను ఖచ్చితంగా పూలే అంబేద్కర్ పేరు మీద, అలాగే బత్తిన సుబ్బారావు సేవా సమితి పేరు మీద నా పోరాటాలు కొనసాగిస్తాను. హక్కుల సాధన కోసం నేను ఖచ్చితంగా పాటుపడతాను.
పక్కనే రాజీనామా.
మళ్ళీ మీటింగ్ చేస్తున్నారు.
వార్డు ఇన్ఛార్జ్ తప్పు తేలాలి కదా. ఇప్పుడు రిజైన్ తక్షణం రిజైన్ చేయాలంటే ఈ పాటికే రిజైన్ చేయాలి, చేయలేదు. అతను రైట్ అనుకుంటున్నాడు, ఇంకా ఏదో బలోపేతం చేస్తానన్నాడు. కూర్చోబెట్టాలి అందరినీ, ఇన్ఛార్జీలు అందరూ కూర్చోబెట్టి ఎవరి తప్పో తేల్చాలా. నేను
కొండబాబు గారు పార్టీలో ఉంటే మేము అలా ఓపెన్ గా ప్రెస్ మీట్ పెట్టారు.
నేను తిట్టట్లేదు. రెండోది, బోల్డ్ డబ్బులు ఖర్చు పెట్టుకున్న ఎంపీ గారిని నేనేమంటలే, ఎందుకంటే కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆయన బాధలో ఉన్నారు. ఆయన ఆయన గురించి నేనేం మాట్లాడట్లేదు, పార్టీ నేనేం తిట్టట్లేదు. పార్టీ బలోపేతం కావడం కోసం మాట్లాడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇంకా సమూలంగా పాటు చేసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను. నేను పార్టీని అంటే మా పార్టీ ఇలాగ అలాగే మేము అంటలేదు కదండి, పార్టీని ఏం తిట్టట్లేదు కదా. మరి సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందా లేదంటారా? నేను ఒకవేళ పవన్ కళ్యాణ్ ఓడించి ఇక్కడి నుంచి పరి పంపించేయకపోతే ముద్రగడ పద్మనాభరెడ్డిగా పెట్టుకుంటానన్నాడు. ఆయన ఏం చేశారు? నేను సిద్ధమైన అన్నాడు. ఆ మాట ఈయన ముప్పై ఒక్క వెయ్యి ముప్పై వేల రూపాయలు ముప్పై వేల ఓట్లు రాకపోతే నేను రిజైన్ చేస్తానన్నాడు. కనీసం ఆ ఆలోచన ఉండాలి కదా. పైగా మీ ఛానల్లో కూడా స్టోరీ ఒకటి వచ్చింది, మీరు చదివాం మొన్న ఈ మధ్య. మరి ఆ స్టోరీ కట్టుబడి ఉన్నారా? అంచేత పార్టీని నేనేమంటలేదు, పార్టీ చెడ్డదని నేనేమంటలేదు. ఇప్పుడు పార్టీ నువ్వేసి పారిపోతున్నాం బాబు ఎక్కడికని అంటలేదు. మేము మీ ఆ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, ఈ ఒక్కడే కాదు ఇంకా కొంతమంది బ్యాచ్ ఉన్నారండి. గౌతమ్ గుర్రం గౌతమ్ అన్న క్యాండిడేట్, ఇంకో క్యాండిడేట్, ఆ తర్వాత ఆయన ఎవరో ఇక్కడికి ఏం పేరైనా రాయపాటి రామచంద్రరావు గారు లాంటి వాళ్ళు వచ్చి ఆయన ఒక వంద ఓట్లు వేయించుకోలేరు. ఆయన చుట్టుపక్కల ఉన్నాయి. కర్మ కొద్ది రాజమండ్రికి కానీ ఆయన మరి పెద్ద లీడరు.
అడపా శ్రీహరి కాబట్టి మొత్తం పార్టీ ప్రక్షాళన జరగాలి.
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్తున్నాను, దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పైన సరిదిద్దాలా లేకపోతే ఎక్కడైనా సరిదిద్దాలా? మేమైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజమండ్రి వస్తే మా బ్యాచ్ ఖచ్చితంగా ఎవరెవరు ఏం చేశారో మొత్తం అంతా గుట్టు ఆయన ఆయన దగ్గర పెట్టడం జరుగుతుంది.
వారి వాటిలో ఓట్లు తగ్గడానికి కారణం ఏంటంటే?
చాలా మంది చెప్పుకున్నది అయితే ఈవీఎంలు అంటున్నారు ఒకటే, అది అవునో కాదో ఎవరో రుజువు చేయలేరు. రెండోది, మీరు ఎంతమందిని కొట్టగలరు? మేము ముగ్గురు వస్తే కొట్టగలరా? మరి అలాగే మేము ముగ్గురు వచ్చాను, మేమైతే దెబ్బలాటికి బాహాబాహికి అంటే మీరే నేనే చేసుకుంటాం. గుంపుగా మూకముడికి వచ్చినప్పుడు ఏమవుతుంది?
ఏం చేయలేదు, ఎత్తుకొని పోయాలంటే మోయలేం కానీ ఏం చేయాలంటే అంచేత వాళ్ళు ఐక్యంగా ఓటు ట్రాన్స్ఫర్ janasena నుంచి దీనికి, తెలుగుదేశం janasena, janasena నుంచి తెలుగుదేశానికి వచ్చింది. అలాగే బీజేపీ కూడా ఓటు ట్రాన్స్ఫర్ అయింది. వాళ్ళు ఐకమత్యంగా ఉన్నారు, ఇది చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఓట్ల శాతం ఎక్కడ తగ్గలేదు, ఓట్ల శాతం ముందు ఎలా వచ్చింది, ఇప్పుడు ఎలా వచ్చింది. మరి వీళ్ళందరూ కలిసికట్టుకు వచ్చినప్పుడు ఉంటుంది కదా అది. అయితే వాటిలో ఏ ఒక్క కార్యకర్త కూడా కష్టపడే పనిచేశారు, కానీ వీళ్ళు చెడగొట్టారు. పనిచేసే వాళ్ళు అలా పనిచేయడం కూడా చేస్తారు. ఏ వార్డులో అయినా సరే పనిచేసే వాళ్ళు చేయలేదు. ఇదే క్వార్టర్ ఎవరు ఎవరికి అమ్ముడుపోలేదు. నలభై రెండు వార్డులో ఎవరు కూడా ఎవరు అమ్ముడుపోలేదు. ఒకవేళ అమ్ముడుపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆ ఒకటి అరా ఉంటే చెప్పమనండి.
మరి భర్త గారి దృష్టికి తీసుకెళ్లారండి ఈ విషయాన్ని.
ఆయన ఇప్పుడు ఎలక్షన్ అంతకాలం ఆయన దృష్టి తీసుకెళ్ళినాటికే ఆయన ఒంటరి పోరాట పోరాటంలాగా ఉంది. చుట్టూ కంచె ఎలాంటి బ్యాచ్ వేసుకొని ఎవరు నమ్మాలో తెలియదు, ఎవరు నమ్మకుండా ఉండాలో తెలియని పరిస్థితుల్లో ఆయన ఉన్నాడు. రెండోది, ఆయన చెప్పాలంటే ఫోన్ ఎత్తడానికి ఆయన వీలయ్యేది కాదు. ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఆయనతో మాట్లాడడానికి కొంచెం చాలా వరకు ఇబ్బంది ఎదురైంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత లెక్కింపు అయిన తర్వాత రెండుసార్లు ఫోన్ చేశారు నాకు ఆయన. అంటే ఎస్పీ గారి దగ్గరికి వెళ్దాం అన్నది ఒకటి, ఇంకోటి ఒకటి. అయితే నా ఉద్దేశం ఏంటి, ఇప్పుడు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం లేకపోతే ఇంకోటి కాదు, ఇక్కడ నిర్మాణం అనేది సరిగ్గా ఉండాలి. అప్పుడు అందరూ ఐక్యంగా ఉండి ఎదుర్కోవాలి. అలాంటిది కాకోకుండా మన ఏదో తాత్కాలిక విధానాలు చేస్తే కాదు కదండి. మీరు అన్నట్టు క్లియర్ అయిందా? నేను పార్టీని కానీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ అంటలేదు. ఆయన ఏదైతే ముప్పై వేలు ఓట్లు తేడాతో ఉంటే మాత్రం ఓడించేస్తానన్నారో అక్కడ కొంతమంది చెప్పారు, చాలా మంది రిజైన్ చేస్తున్నారు. నేను అనలేదు, కానీ నైతిక బాధ్యత వహించి అమ్మట రిజైన్ చేశాను. నీకు నైతిక విలువ ఉండాలి కదా, పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి ఆలోచన నీకు ఉండాలి కదా. అందుచేత నేను చెప్పేది ఏంటంటే అప్పటి వరకు కూడా నేనైతే ఇప్పుడు చూడండి, మా మాట ఉదాహరణ చెప్తున్నాను, నాయకుల చుట్టూ తిరిగాడు ఎప్పుడైనా కార్యకర్త అవుతాడా? టీలు పోయినాడు డోర్లు తిన్నాడు పని చేస్తాడు. నేను ఎప్పుడు నాయకుల చుట్టూ తిరుగుతూ బతిమాలే పరిస్థితి ఉండదు. ప్రజల చుట్టూ తిరిగి నాయకుడు అవుతాడు. అంచేత వాళ్ళ చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. వాళ్ళ చుట్టూ తిరగడం నాకు ఎప్పుడూ లేదు. రామ్మోహన్ రావు గారు ఉన్నప్పుడు కూడా రామ్మోహన్ రావు గారు పిలిస్తేనే వెళ్ళేవాడు నేను. అప్పటి వరకు నా పని నేను చేసుకుంటే వాటిలోనే ఉండేవాడిని జనాలతో. ఈవేళ రాజమండ్రిలో ఉన్నటువంటి ఏ ఇన్ఛార్జి కాంగ్రెస్ కార్యకర్తగా కూడా భూస్థాపితం చేస్తారు వీళ్ళు, లేవరాని పరిస్థితులు అయిపోయారు.
అది చేసింది కేవలం ఈ బ్యాచ్ క్వార్టర్ ఉన్నారు, ఇదే బ్యాచ్ మళ్ళీ ఇదే బ్యాచ్ తయారవుతారు ఇప్పుడు. అంచేత నందీప్ సింగ్ గురించి ఎందుకు చెప్తున్నా, ఆయన పార్టీ క్రమశిక్షణ కట్టుబడే ఉన్నాడు. అంటే నిర్మాణం అంటే చేసి సెక్టర్ కమిటీలు, బూత్ కమిటీలు, వార్డు కమిటీలు, నియోజకవర్గం కమిటీలు ఇవన్నీ వేసి బలోపేతం చేయలేదు. కానీ ఆయన నలుగురు ఐదుగురు దగ్గర పనిచేశాడు. కానీ ఎప్పుడు కూడా ఇంత ఇలాంటి ఆరోపణలు అనేటటువంటి ఎప్పుడూ లేదు ఇంతవరకు. ఆయన నాకు ఏదో తోలుపెడతాడని కాదు. అందుచేత అన్న మాట మీద నువ్వు కట్టుబడి ఉన్నావా లేదా అన్న దాని గురించి నేను మాట్లాడుతున్నాను తప్ప పార్టీని ఏది విమర్శించడం కానీ ఇంకోటి కానీ కాదండి. దయచేసి మీరు ప్రశ్న అడిగిన దానికి నా మీద చర్య తీసుకుంటారంటారా? వాళ్ళ ఇష్టం, నేనేం చేస్తా, నేను ఉన్నదన్నట్టు కూడా వదలు కూడా వేస్తా. చర్య తీసుకుని తీసుకోమనండి. నేనేం తప్పు మాట్లాడితే అంటే ప్రెసిడెంట్ గారిని ఆయన సిగ్గు రాజ్యం మళ్ళీ నా మీద చర్య తీసుకుంటారని తీసుకోమనండి.